Praise the lord. ప్రభుయేసు నామములో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య ధ్యానం వచ్చేసి దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడు, మనము దేవుని ఏ విధంగా ప్రేమిస్తున్నామో మనం ఈరోజు తెలుసుకుందాము. మనం వాక్య భాగం చూసినట్లయితే యోహాను సువార్త మూడవ అధ్యాయము మనము పదహారవ వచనం ఒకసారి చూసినట్లయితే దేవుని వాక్య భాగము మనము యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారు వచనం చూసినట్లయితే, దేవుడు లోకంను ఎంతో ప్రేమించెను కాక ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయనను అనుగ్రహించెను అని వాక్యము మనకి వివరిస్తుంది. దేవుడు ఈ లోకాన్ని ఎంతో ప్రేమించాడు. ఎంత అంటే తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడు నశింపగా నిత్య జీవము పొందినట్లు ఆయనను మన కొరకు అనుగ్రహించెను అని వాక్యము వివరిస్తుంది. తన కుమారుణ్ణి ఇచ్చే అంతగా, తన కుమారుని యొక్క ప్రాణము పెట్టునంతగా దేవుడు లోకాన్ని ప్రేమించాడు. దేవుడు లోకాన్ని, లోకంలో ఉన్నటువంటి ప్రజలను తన కుమారుని కంటే అధికంగా ప్రేమించి ఉన్నాడు. ఈ లోక ప్రజల కొరకు తన కుమారుణ్ణి బలిగా అర్పణగా అర్పించినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అంత మాత్రమే కాకుండా మరి ఒక వచనము మనం చూసినట్లయితే యోహాను సువార్త, అదే యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము నాలుగో వచనము మనం చూసినట్లయితే, నా యందు నిలిచియుండుడి, మీ యందు నేనును నిలిచియుందును. తీగ ద్రాక్షవల్లితో నిలిచి ఉంటేనే గాని తనంతట తానే ఎలాగో ఫలింపదో అలాగే నా యందు నిలిచి ఉంటేనే గాని మీరు ఫలింపరు అనే వాక్యము మనకి వివరిస్తుంది. దేవుడు మనల్ని ఈ లోకాన్ని ఎంతో ప్రేమించాడు. ఎంతగా అంటే తన కుమారుని మన కొరకు ఇచ్చునంతగా తాను మన మనల్ని ప్రేమించి ఉన్నాడు. దేవుడు మనల్ని ప్రేమించి ఉన్నాడు కనుక దేవుడే చెప్తున్నాడు, నా యందు మీరు నిలిచి ఉండుడి, నీ యందు మీ యందు నేనును నిలిచి ఉందును అని. మనము దేవుని యందు నిలిచి ఉండాలని దేవుడు కోరుచున్నాడు. అంత మాత్రమే కాకుండా దేవుడు కూడా మనం ఎప్పుడైతే దేవునిలో నిలిచి ఉంటామో దేవుడు కూడా మన యందు నిలిచి ఉంటానని వాక్యము వివరిస్తుంది. తీగ ద్రాక్షవల్లితో నిలిచి ఉంటేనే కానీ తనంతట తానే ఎలాగూ ఫలింపదో అలాగే నా నా యందు నిలిచి ఉంటేనే కానీ మీరు ఫలింపరు అంటున్నారు. మనము ఫలింపాలి అంటే మనము దేవుడిలో నిలిచి ఉండాలి. మనము తీగతో ద్రాక్షవల్లి తీగలో నిలిచి ఉంటేనే కానీ ఎలాగూ ఫల ఫలింపదో నా అలాగే నా యందు నిలిచి ఉంటేనే మీరు ఫలింపరు అంటున్నారు. కనుక మనము దేవుని యందు నిలిచి ఉండాలి. దేవుడు మన యందు ఉంటాడని సెలవిస్తున్నాడు. దేవునితో మనం అంటగట్టబడిన వారమై ఈ లోకంలో జీవించి జీవించవలసి ఉంది. అదేవిధంగా మనము కొలసీలో చూసినట్లయితే కొలసి రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము మనము రెండవ వచనం చూసినట్లయితే, పైన ఉన్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టకొనుడి అన్నాడు దేవుడు. పైనున్న వాటిని మాత్రమే, మొదట నా నీతిని నా రాజ్యమును వెతకమన్నాడు. పైనున్న వాటిని మాత్రమే వెతకండి, భూ సంబంధమైన వాటిపైన మనసు పెట్టుకోకండి అని దేవుని వాక్యం వివరిస్తుంది. కనుక దేవుడు లోకాన్ని ఎంతగా ప్రేమించాడో తన కుమారుణ్ణి మన కొరకు, మన పాపముల కొరకు, మన పాపముల కొరకు, మన శాపముల కొరకు తనని తానే రిక్తునిగా చేసుకొని ఈ లోకంలో తన ప్రాణమును ప్రేమించినటువంటి దేవుడు అంతగా మనల్ని ప్రేమించి ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా మీరు నా యందు నిలిచి ఉండుడి అని సెలవిస్తున్నాడు. పైనున్న వాటి మీదనే మీ యొక్క మనసు ఉంచండి, కానీ భూసంబంధమైన వాటి మీద ఉంచకండి అని దేవుని వాక్యము మనకి వివరిస్తుంది. ఆ విధంగా మనము ఉందాము. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. దేవుడు మనల్ని తన కుమారుని కంటే అధికంగా ప్రేమించినట్టుగా చూస్తున్నాము. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఏకాత్మ అయినప్పటికీ కూడా దేవుడు తనను తానే తగ్గించుకొని కుమారునిగా జన్మించి నీ కొరకు నా కొరకు రక్తము చిందించినట్టుగా మనం చూస్తున్నాము. దేవుడు అంతగా మనల్ని ప్రేమించాడు. అత అతనిలో మనం నిలిచి ఉండాలని ఆశిస్తున్నాడు. పైనున్న వాటి మీదే మీ మనసు పెట్టుకోండని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. కనుక దేవుణ్ణి మనము ఆ విధంగా ప్రేమించాలి. ఒకవేళ మనము దేవుణ్ణి ప్రేమించినట్లయితే ఏమి జరుగుతుందని ఒకసారి మనం చూసినట్లయితే మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పదహారవ అధ్యాయము ఇరవై రెండవ వచనము మనము చూసినట్లయితే, మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పదహారవ అధ్యాయము ఇరవై రెండవ వచనము మనం ఒకసారి చూసినట్లయితే, ఎవడైనను ప్రభును ప్రేమింపకుంటే వాడు శపింపబడును అని వాక్యము వివరిస్తుంది. ఎవడైనను ప్రభును ప్రేమింపకుంటే వాడు శపింపబడును అని వాక్యము వివరిస్తుంది. కనుక క్రైస్తవులముగా, క్రీస్తును కలిగినటువంటి వారముగా మనము దేవుణ్ణి ప్రేమించాలి అని దేవుడు ఖచ్చితంగా ఇక్కడ మనకి చెప్తున్నాడు. ఒకవేళ దేవుణ్ణి నువ్వు ప్రేమించకపోతే నువ్వు శాపగ్రస్తుడు అవుతావు అని వాక్యము వివరిస్తుంది. మనము శాపగ్రస్తులము కాకుండా ఉండు ఉండాలి అంటే దేవుణ్ణి మనము ప్రేమించవలసిన వారమై ఉంటున్నాము. దేవుడు లోకాన్ని ఎంతనో ప్రేమించాడు. తన అద్వితీయ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభును మన కొరకు అర్పించినంతగా మనల్ని ప్రేమించి ఉన్నాడు. మీ అందు నేను నిలిచి ఉంటానంటున్నాడు. పైనున్న వాటిని మీరు వెతకండి అని చెప్తున్నాడు. కనుక దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడు, మనం కూడా దేవుణ్ణి అంతగా ప్రేమించే వారమై ఉండాలి. ఒకవేళ ప్రేమించకుంటే మీరు శపించబడతారు అని వాక్యము వివరిస్తుంది. కనుక మనము దేవుణ్ణి ప్రేమించే వారంగా ఉండాలని వాక్యము వివరిస్తుంది. కనుక దేవుణ్ణి మనము ప్రేమించి శాపము కాక ఆశీర్వాదము పొందుకున్నటువంటి వారంగా ఉండాలని ప్రభునామంలో మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకంగా విజ్ఞాపనతో నేను తెలియజేస్తున్నాను. దేవుణ్ణి మనము నిత్యము ప్రేమించేటువంటి వారంగా ఉండాలని వాక్యము వివరిస్తుంది. కనుక మనము దేవుణ్ణి ప్రేమించే వారంగా ఉందాము. దేవుడు మనల్ని ప్రేమించాడు కనుక మనము ప్రేమిద్దాము. దేవుని యొద్ద నుండి మనము శాపము తెచ్చుకోకున్నట్లు దేవుని తెచ్చుకునే విధంగా దేవుణ్ణి మనము ప్రేమిద్దాము. అదేవిధంగా మనము దేవుని యొక్క కృప మన ఎడల ఏదో ఏ విధంగా ఆవరించి ఉంది అని మనం చూసినట్లయితే మొదటి దినవృత్తాంతముల గ్రంథము పదహారవ అధ్యాయము మొదటి దినవృత్తాంతముల గ్రంథము పదహారవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము మనం ఒకసారి చూసినట్లయితే, యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం ఉండును, ఆయనను స్తుతించుడి. దేవుని కృప నిరంతరము మన ఎడల ఉండాలి అంటే దేవుణ్ణి మనము నిత్యము స్తుతించు వారమై ఉండాలి. దేవుడు దయాళుడు కనుక ఆయన కృప నిరంతరం ఉంటుంది కనుక ఆయనను మనం ఎప్పుడైతే నిత్యము స్తుతిస్తామో అప్పుడు దేవుని యొక్క కృప మన యందు ఆవరించి ఉంటుంది. కనుక దేవుణ్ణి మనం కృప పొందాలి మనం అంటే దేవుణ్ణి నిత్యము కూడా మనము స్తుతించేటువంటి వారంగా ఉండాలి. ప్రభు నామమును నిత్యము స్తుతిద్దాము, దేవుని యొక్క కృపను మనము పొందుకుందాము. అదేవిధంగా రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఆరవ అధ్యాయము పద్నాలుగవ వచనం కూడా మనం చూసినట్లయితే, యెహోవా ఇజ్రాయేళ్ళ దేవ, హృదయపూర్వకంగా నిన్ను అనుసరించు నీ భక్తులకు నిబంధనను నెరవేర్చు చు కృపను చూపుచూ నుండు నీ వంటి దేవుడు ఆకాశమందైనను భూమి అందైనను లేడు అని ఇక్కడ వాక్య భాగము మనకి వివరిస్తుంది. యెహోవా ఇజ్రాయేళ్ళ దేవ, హృదయపూర్వకంగా నిన్ను అనుసరించుచు నీ భక్తులకు నిబంధనను నెరవేర్చుచు కృపను చూపుచు నుండు నీ వంటి దేవుడు ఆకాశమందైనను భూమి అందైనను. మన దేవుడు వంటి వారు ఈ లోకంలో ఎవరు లేరు, ఆకాశమందు కానీ భూమి అందు లేరు. నువ్వు కృప చూపుచున్నావు నీ నిన్ను అనుసరించుచున్న నీ భక్తుల ఎడల అని వాక్యము వివరిస్తుంది. కనుక దేవుణ్ణి ఎడల మనము దేవుణ్ణి మనము అనుసరిస్తే దేవుని యొక్క కృప నిత్యము మనల్ని ఆవరిస్తుంది. మనలాంటి దేవుడు ఈ ఆకాశం అందు కానీ భూమి అందు కానీ లేడు అని వాక్యము వివరిస్తుంది. దేవుని కృప మనల్ని అంతగా ఆవరించింది. మన దేవుడు మనల్ని కృప చూపించిన విధంగా మరి ఏ దేవుడు కూడా లేడు అని పరిశుద్ధ గ్రంథము మనకి తెలియజేస్తుంది. కనుక దేవుని యొక్క కృప మనము పొందుకునేటువంటి వారంగా ఉందాము. దేవుణ్ణి అనుసరిస్తూ దేవుని యొక్క కృపను పొందుతూ ఈ లోకంలో మనము జీవిస్తాము. అదేవిధంగా నెహెమ్యా చూసినట్లయితే నెహెమ్యా తొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము కూడా మనం ఒకసారి చూసినట్లయితే, వారు ఎడారిలో ఉండగా నీవు బహు విస్తారమైన కృప కలిగిన వాడవై వారిని విసర్జింపలేదు. మార్గం గుండా వారికి తోడుకొని పోవుటకు పగలు మేఘస్తంభమును, దారిలో వారికి వెలిగించుటకు రాత్రి అగ్ని అగ్నిస్తంభమును వారిపై నుండి వెళ్ళిపోక నిలిచెను అని వాక్యము మనకు వివరిస్తుంది. ఇశ్రాయేలీయులను దేవుడు ఎంతగా కృప చూపించాడంటే పగలు అగ్నిస్తంభంలో, రాత్రి పగలు దేవుడు మేఘస్తంభంలో, రాత్రి అగ్నిస్తంభంలో వారికి వెలిగించి వారిని ఎడారిలో నడిపించినట్టుగా మనం చూస్తున్నాము. మన దేవుడు చూపించినటువంటి కృప ఏ దేవుడును చూపించలేడు అని వాక్యము వివరిస్తుంది. కనుక దేవుని యొక్క కృప పొందుకున్నటువంటి వారంగా మనం ఉండాలి. నాడు ఇజ్రాయెల్ను నడిపించిన దేవుడు నేడు నిన్ను నన్ను నడిపిస్తాడు ఖచ్చితంగా. నాడు మేఘస్తంభంలో అగ్నిస్తంభంలో వెలిగించిన దేవుడు నేడును సజీవుడై ఉన్నాడు కనుక మనల్ని ఆ విధంగా నడిపించుటకు మన ప్రభు సిద్ధంగా ఉన్నాడు. కనుక మనము దేవుణ్ణి ఆశ్రయించే వారంగా, అనుసరించే వారంగా ఉండాలి. దేవుని కృప పొందుకున్నటువంటి వారంగా ఉండాలి. అదేవిధంగా ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయము ఇరవై నాలుగో వచనము మనం ఒకసారి చూసినట్లయితే, మన ప్రభువైన యేసుక్రీస్తును శాశ్వతమైన ప్రేమతో ప్రేమించు వారందరినీ కృప కలుగును గాక అని వాక్యము వివరిస్తుంది. మన దేవుడైనటువంటి మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తును శాశ్వతమైనటువంటి ప్రేమతో ప్రేమించు వారందరికీ కూడా కృప కలుగును అంటుంది. కనుక మనం దేవుణ్ణి ఎప్పుడైతే శాశ్వతమైన ప్రేమతో మనము ప్రేమిస్తామో అప్పుడు దేవుడి యొక్క కృప మనకు కలుగుతుంది అని వాక్యము వివరిస్తుంది. కనుక దేవుణ్ణి మనము ప్రేమించే వారంగా ఉందాము. దేవుడు మనల్ని ప్రేమించాడు, దేవుడు తన యొక్క కృపను మన ఎడల కుమ్మరించి ఉన్నాడు. కనుక దేవుణ్ణి కూడా మనము ప్రేమించే వారముగా దేవుని యొక్క కృప మనము పొందుకోవాలంటే శాశ్వతమైన ప్రేమతో మనము దేవుణ్ణి ప్రేమించే వారంగా ఉందాము. ఆ విధంగా ఉండుటకు దేవుడు మనకి సహాయము చేయునుగాక. అదేవిధంగా రోమా రాసినటువంటి పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము మనం చూసినట్లయితే, మీరు దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము అని వాక్యము మనకి వివరిస్తుంది. దేవుణ్ణి ప్రేమించు వారికి, ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని మనం ఎరుగుదుమని వాక్యము వివరిస్తుంది. రోమా ఎనిమిది ఇరవై ఎనిమిదిలో దేవుణ్ణి ప్రేమించేటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన ప్రతి ఒక్కరికి కూడా ఆయన యొక్క మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవి అని వాక్యము వివరిస్తుంది. కనుక దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు, తన కుమారుణ్ణి పెట్టే అంతగా మనల్ని ప్రేమించి ఉన్నాడు. కనుక దేవుణ్ణి మనం కూడా ప్రేమిద్దాము. అదేవిధంగా దేవుని యొక్క కృప మనల్ని ఆవరించి ఉండాలంటే దేవుణ్ణి మనం అనుసరించే వారంగా ఉందాము. ఈ విధంగా దేవుని యొక్క ప్రేమను మనము పొందుకొని, కృపను పొందుకొని ఈ లోకంలో జీవించుటకు దేవుడు మనకు సహాయం చేయను గాక. వాక్యమును వాక్యానుసారంగా మన జీవితంలో విని ఆచరిస్తూ మన జీవితాలను సరిచేసి కొంచెం ముందుకు నడదాము. ఇట్టి కృప ధన్యత దేవుడు మనందరికీ దయచేయను గాక. ఇటు వాక్యము మనందరి హృదయంలో ఫలింపచేయను గాక. ఆమేన్.